ఉమ్మడి ఖమ్మం జిల్లా అసెంబ్లీ నియోజకవర్గంలో హ్యాట్రిక్ సాధించి 2023 ఎన్నికల్లో ఒక ప్రత్యేక గుర్తింపును సాధించిన భద్రాచలం brs శాసనసభ్యులు డాక్టర్ thellam venkatrao గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఏవైతే ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చారో వాటిని 100% అమలు చేస్తామని అంటున్నారు. అవి వారి మాటల్లోనే విందాం.
ముందుగా VS9కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా భద్రాచలం నియోజకవర్గంలో ఓటేసిన గెలిపించిన ప్రజలకు మరియు నా నియోజకవర్గ ప్రజలందరికీ నేను రుణపడి ఉన్నానని మీ ముందు సంతోషం వ్యక్తం చేసుకుంటూ, నిజంగా కార్యకర్తలంతా ఒక యుద్ధం లేక ఎవరైతే సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ అటు సిపిఐ నుండి కానీ వచ్చిన నాయకులు మన రాంప్రసాద్ లాంటి కానీ కార్యకర్తలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే డిసెంబర్ 30వ తారీఖున జరిగిన ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తం ఒకవైపు వెళ్ళినా కానీ ఈ భద్రాచలం నియోజకవర్గంలో ఒక వ్యూహాత్మకంగా పనిచేసి brs పార్టీని గెలిపించడం జరిగింది. దానికి తోడు సీనియర్ నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ సిపిఐ నుండి కానీ, కాంగ్రెస్ పార్టీ నుంచి సిపిఐ రాంప్రసాద్ గారు, అదే కమ్యూనిస్ట్ పార్టీ నుండి, కాంగ్రెస్ పార్టీ నుంచి తాన రమణ గారు, వాళ్ళ టీము రమేష్ గౌడ్ గారు లాంటి వాళ్ళు కానీ పెద్ద సీనియర్ నాయకులు అందరూ కూడా ఉక్కుమ్మడిగా ఆనాటి brs పార్టీ రాష్ట్రంలో చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ దాంతోపాటు డెవలప్మెంట్ చూసి ప్రజలందరూ brs పార్టీ ఒక వేవ్ ఉంది, brs పార్టీ అయితే అభివృద్ధి చెందుతుంది భద్రాచలం ఒక ఆలోచనతో, గతంలో ఏ పార్టీలో ఉన్నా భద్రాచలం అభివృద్ధి చెందలేదు, ఇది ప్రతిపక్షంలో ఉంది, ఈసారి అధికార పార్టీలోకి వెళ్ళాలని ఒక ఆశతో, బ్రహ్మాండమైన ఆశతో ప్రజలందరూ ఒక వేవ్ భద్రాచలాన్ని అభివృద్ధి చేయాలి, అన్ని నియోజకవర్గాల కన్నా వెనకబడి ఉందన్న ఒక ఆలోచనతో ప్రజలందరూ ఓటేసి గెలిపించారు. దురదృష్టశాత్తుతో మనం భద్రాచలంలో గెలిచాం, రాష్ట్రంలో ఓటమి పాలు జరిగింది. అయినా కానీ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, అభివృద్ధి మీ ఆశలు మీ కోరికల మేరకు ఏదైతే మనం ఈరోజు గెలిపించుకున్న శాసనసభ్యునిగా నేను రూలింగ్ పార్టీలో ఏ పార్టీ ఉన్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నా, ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు కూడా మనకు సత్సంబంధాలు ఉన్న వ్యక్తులే. కాబట్టి భద్రాచలం నియోజకవర్గంలో స్వతంత్రం వచ్చిన కాడి నుంచి అభివృద్ధికి నోచుకోలేదు. ఇది ఒక ఫిలిం సిటీ, దీన్ని అభివృద్ధి చెందడానికి మీ కృషి ఉండాలని ప్రాధేయపడి ఖచ్చితంగా నేను కృషి చేస్తానని మనవి చేస్తున్నాను.
భద్రాచలంలో ముఖ్యంగా చాలా వరకు అభివృద్ధితో పాటు విపత్తు వస్తే భద్రాచలం టౌన్కి వచ్చేసరికి కరకట్ట అనేది పెద్ద ఒక డిసడ్వాంటేజ్గా ఉండేది. ఏదైతే అసంపూర్తిగా పూర్తయిన కరకట్ట ఉంది, ఆ కరకట్టను పూర్తి చేస్తే బాగుంటుంది. మనకు పోలవరం బ్యారేజ్ కట్టిన తర్వాత, ఇప్పుడు ఇన్కంప్లీట్ కట్టిన తర్వాత కూడా లాస్ట్ 2022 జూలైలో వచ్చిన, జూన్ జూలైలో వచ్చిన వరదలకి Bhadrachalam half of the Bhadrachalam submerge అవ్వడానికి గురి అయింది. ముఖ్యంగా సుభాష్ నగర్ కాలనీ కానీ, శాంతినగర్ కాలనీ కానీ, అలానే ఇతర ప్రాంతాలు కూడా మునగటం జరిగింది. దాన్ని ఈరోజు మనం ప్రివెంట్ చేయగలగాలంటే ఏదైతే 700 మీటర్లు ఉందో దాన్ని ఎక్స్టెన్షన్ చేయగలిగితే చాలా వరకు బ్యాక్ వాటర్ పోలవరం నుంచి ఏదైతే బ్యాక్ వాటర్ మన గోదావరి నుంచి వెనక్కి వస్తుందో దాన్ని ప్రివెంట్ చేయగలగాలంటే దాన్ని చేయాలని ఆ రోజు ప్రభుత్వాన్ని, brs ప్రభుత్వాన్ని కోరితే ఆ రోజు జీవో ఇచ్చి టెండర్ కాల్ఫర్ చేశారు. దాన్ని కూడా నెక్స్ట్ అనేక టెండర్లు క్యాన్సిల్ చేసిన వచ్చిన రూలింగ్ పార్టీని మనం మంత్రుల్ని, ఇది ప్రజలు ప్రాణాలతో కూడింది, మనకు విపత్తు వచ్చే ప్రమాదం, మళ్ళీ జూన్ జూలై వస్తే వర్షాలు వస్తాయంటే వాళ్ళ దయాదాక్షిణ్యాలు ఈరోజు వాళ్ళు కూడా కనికరించి నిజంగా భద్రాచలం అభివృద్ధి చేయాలని ఈరోజు ఉన్నదాన్ని మొదలుపెట్టేందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలానే ఏదైతే లీకేజీలు ఉన్నాయో ఆ లీకేజీలను కూడా మనం టెంపుల్ చుట్టూ లీకేజ్ ద్వారా వాటర్ ఏదైతే సీవేజ్ ద్వారా వాటర్ వస్తుందో దాన్ని కూడా ప్రివెంట్ చేయాలన్నా అది కూడా దీంతో సైమంటేనియస్గా ఇంజనీర్ డిపార్ట్మెంట్ని ఎండాకాలంలో మనం ఏం చేస్తే బాగుంటుందని ముందే దాన్ని ప్రతిపాదించి అది కూడా చేద్దాం. అదేవిధంగా పల్లెలకు వెళ్తే ముఖ్యంగా సాగునీరు అనేది చాలా వెనకబడి ఉంది. దుమ్ముగూడెం మండలం కానీ, చర్ల మండలం కానీ, వాజేడు కానీ, వెంకటాపురంలో కానీ సాగునీరు అనేది చాలా వరకు పంటలు వేస్తున్నాం. పంటలు వేసిన తర్వాత చివరి కాలంకి వచ్చేసరికి తాల్పేరు వాటర్ కానీ ఇతర వాటర్ కానీ అందక చాలా వరకు మనము ఈ సాగునీరు అందట్లేదని చాలా వరకు కంప్లైంట్ చేశారు. సాగునీరుకి ఏం చేస్తే బాగుంటుంది అని ఒక ఆలోచన చేసి ఇప్పుడు సీతమ్మ సాగర్ బ్యారేజ్ కడుతున్నారు. సీతమ్మ సాగర్ బ్యారేజ్లో నుంచి కూడా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా దుమ్ముగూడెం మండలానికి లిఫ్ట్ చేయగలిగితే బ్రహ్మాండంగా సస్యశ్యామలంగా అయ్యే అవకాశం దుమ్ముగూడెం మండలం ఉంటుంది. అదే విధంగా మనం చర్ల మండలంకి వచ్చి చర్ల మండలంలో కూడా మనం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా బ్యాక్ వాటర్ ఎలా వెళ్తుంది కాబట్టి సీతమ్మ సాగర్ నుంచి దాంట్లో నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ వస్తే దాంట్లో గన్నవరం, కొయ్యూరు, కత్తిగూడెం అలా ఒక 50 చెరువుల దాకా గొలుసు కట్టు చెరువులు ఉన్నాయి. గొలుసు కట్టు చెరువులకి మనం నీళ్లు నింపగలిగితే ఆ ఏ గన్నవరం కానించి ఆ కొయ్యూరు, గన్నవరం, కత్తిగూడెం, సీమలపాటు ఇవన్నీ కూడా సస్యశ్యామలం అయ్యే అవకాశం చాలా ఉంది. అలానే సాగునీరు సమస్యతో పాటు త్రాగునీరు సమస్య కూడా ఉందన్నారు. త్రాగునీరు సమస్య అనేది చాలా ఈజీదే. మిషన్ భగీరథ ఉంది, చాలా చోట్ల దాన్ని కనెక్టివిటీస్ లేవన్నారు. దానికి ఈరోజు మనం 90 లక్షలతోని మళ్ళీ కనెక్టివిటీ ఇవ్వడానికి ప్రతిపాదన చేసాం. అది ఆ పని అవుతుంది. ఇంకెక్కడన్నా త్రాగునీరు సమస్య లేకపోతే దూరం నుంచి వచ్చే మిషన్ భగీరథ ద్వారా చాలా కొద్ది డిసడ్వాంటేజెస్ ఉన్నాయి చాలా. ఎందుకంటే ఖర్చు ఎక్కువ ఉంది, కొన్ని ఎత్తైన ప్రాంతాల్లో వెక్కట్లేదు. అంటే దానికి ఏం చేయాలని ఒక ఆలోచనతో అక్కడికక్కడే ట్యాంక్ పెట్టి అక్కడే మోటార్, లోకల్ మోటార్ ఇస్తే బాగుంటుంది ఒక ఆలోచన చేసిన ఇది ప్రభుత్వం దృష్టికి, ఇంజనీర్ దృష్టికి తీసుకుపోయి మనం కొమ్మనపల్లి కానీ మర్రాయగూడెం లాంటి వాటిలో మనం పర్ణశాల నుంచి వచ్చే వాటర్లు వెళ్ళలేకపోతే మనం లోకల్ మోటార్ల ద్వారా మనం ఇవ్వగలిగితే వాళ్ళకి సాగునీరుని కూడా మనం రీప్లేస్ చేయగలం. అదేవిధంగా దాంతోపాటు ఈరోజు మనకు కనపడుతున్న సమస్యల్లో ప్రధానమైన సమస్య ఒకటి 3 ఫేజ్ కరెంట్ ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా వరకు ఒక 40% మనం రీస్టోర్ చేయగలిగాం. కానీ ఇంకా మిగిలిన 60% కూడా రీస్టోర్ చేయాలని నేను మంత్రులకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను. అది కూడా ఏంటంటే ఈరోజు 3 ఫేజ్ కరెంటు ద్వారా ఎక్కడైతే వాగులు వంకలు ఉన్నాయో చెక్ డ్యాములు కట్టి చెక్ డ్యాముల ద్వారా అదేవిధంగా మనం ఈరోజు పోడు భూమి ఇచ్చాం. పోడు భూములలో కూడా 3 ఫేజ్ కరెంట్ ఇస్తే అక్కడే మనం పొలాల్లో మనం మోటార్లు ఫిట్ చేసి 3 ఫేజ్ కరెంట్ ద్వారా కనీసం 4 నుంచి 5 ఎకరాల వరకు గ్రౌండ్ వాటర్ ఉంది కాబట్టి బ్రహ్మాండంగా పండించగలగచ్చని 3 ఫేజ్ కరెంట్ కూడా ఇవ్వాలని ప్రతిపాదన చేస్తే మనం అభివృద్ధి చేస్తామని ఆలోచన. అదేవిధంగా వాజేడు వెంకటాపురంకి వెళ్తే గుండ్ల వాగు కానీ పాలెం వాగు కానీ వీటిని కూడా మనం రీప్లేస్ చేసి అక్కడ కూడా కొన్ని ఏరియాలో ఏకంగా కొన్ని ఏరియాలో చెక్ డ్యామ్ ఇచ్చి 3 ఫేజ్ కరెంట్ ఇవ్వగలిగితే ఈ నియోజకవర్గం సస్యశ్యామలం అయ్యి అభివృద్ధి చేసే దాంట్లో. అదేవిధంగా చాలా వరకు రోడ్ల సమస్య ఉన్నాయి. సీసీ రోడ్లు కానీ ఈ సమస్య కానీ కనెక్టివిటీ రోడ్లు కానీ చాలా వరకు మనం అంతర్రాష్ట్రాల్లో మధ్యలో ఉన్నాం. అంతర్రాష్ట్రాల్లో మనం రాకపోకలు ఉంటాయి. అక్కడ ఏంటంటే చాలా వరకు మనం ఈ రాకపోకలు బంద్ అవడానికి కారణం వర్షాకాలం కనెక్టివిటీ ఈడ ఎల్డబ్ల్యూఎన్స్లో బడ్జెట్ ఇచ్చాం, రోడ్లు కట్టాం. కానీ కొన్ని బ్రిడ్జిలు కంప్లీట్ ఉన్నాయి, బ్రిడ్జిలు కూడా కడితే బాగుంటుందని ఆలోచన చేసి బ్రిడ్జిలు కూడా ఫండ్ శాంక్షన్ అయింది. కొన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కొన్ని ఆటంకాలు ఉన్నాయి, వాటిని కూడా క్లియర్ చేయండి అని మనం జీబీలో కూడా చెప్పిన మంత్రులందరికీ ఇచ్చాం. అదేవిధంగా కొన్ని ఏరియాలో పవర్లెస్ విలేజెస్ ఉన్నాయి, అంటే చాలా వరకు వచ్చేది వాటి కరెంట్ ఇవ్వకూడదని ఆలోచన. వాటిని కూడా ఫారెస్ట్ ఏదైతే మనం పోడు భూములు ఇచ్చే పోడు భూమి సమస్య క్లియర్ అయింది కాబట్టి ఆ ఏరియాను కూడా మనం ఈరోజు మనం క్లియర్ చేసి వాళ్ళకు కూడా కరెంటు ఈ మనం దాదాపుగా స్వతంత్రం వచ్చే 70 సంవత్సరాలైనా ఈరోజు కూడా మన పవర్లెస్ విలేజ్లు ఉన్నాయంటే మనకు నిజంగా సాడ్ న్యూసే. వీటిని కూడా రీప్లేస్ చేయవలసిన బాధ్యత ఉంది. ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద పోరాటం కాదు, అడిగి ఒక రిప్రజెంటేషన్ ద్వారా పోరాటాల కన్నా మనం ఎంతవరకు చేసాం, ప్రభుత్వం ఎంతవరకు అడిగాం, అడిగితే చేస్తారని ఒక ఆలోచనతో అనేక ఈరోజు నియోజకవర్గాలు డెవలప్ అయినాయి. మనం వెనకబడిపోయిన నియోజకవర్గం ఇది అంతర్రాష్ట్రాల మధ్యలో ఉంది, దీన్ని డెవలప్ చేయాలి. అదేవిధంగా భద్రాచలం టౌన్కి వచ్చేసరికి చాలా సమస్యలు ఉంటాయి. డంపింగ్, ఇప్పుడు ఈరోజు డంపింగ్ యార్డ్ సమస్య కానీ ఇతర ఇతర సమస్యలు కూడా డంపింగ్ యార్డ్ కూడా కడుతున్నాం. అదేవిధంగా బోర్డర్లో ఉన్న వాళ్ళకి కరెంట్ లేదని ఇది 2 వార్డులు మన ఆంధ్రాకి వెళ్ళడం వల్ల ఆంధ్రాలో కూడా చాలా వరకు కరెంట్ ప్రాబ్లం ఉంది. అటు నుండి ఆంధ్ర లేదు, ఇటు నుంచి తెలంగాణ వాళ్ళు రిస్ట్రిక్ట్ చేస్తున్నారు. అది కూడా తెలంగాణ నుంచి కొంతమందికి ఉన్నాయి. వాటిని ఏదైనా చేసి మనమే ఇవ్వండి, అవసరమైతే ఆంధ్ర నుంచి వచ్చేంతవరకు మనం రీస్టోర్ చేయండి అని మనం ఏడీలకి డిఈలు కూడా మనం పవర్ ఎలక్ట్రిక్ వాళ్ళకి మనం చెప్పాం. వాళ్ళు కూడా ఆలోచించి ఇద్దామని అన్నారు. మనం ఏదైనా ప్రజలను కాపాడే వాళ్ళ బాధ్యత ఉంది కాబట్టి చెయ్యాలి. ఇంక ఇండ్ల సమస్యలు కానీ రేషన్ కార్డు సమస్యలు కూడా చాలా ఉన్నాయి. మనం ఇప్పుడే కొత్తగా వచ్చింది ప్రభుత్వానికి, మనం ఎప్పుడే మనం ఇమ్మీడియట్గా చేయండి అనడం కూడా భావ్యం కాదు. ఆలోచించి 2-3 నెలలన్నా ఇచ్చే టైంలో ఈ సమస్యలు, ఇళ్ల సమస్య కానీ, భద్రాచలంకి వచ్చేసరికి చాలా వరకు డబుల్ బెడ్రూమ్స్ రెడీ అయి ఉన్నాయి. ఉన్న డబుల్ బెడ్రూమ్స్ రూములు కూడా మనం ఎవరికైతే అలాట్ అయినా వాళ్ళకి ఇచ్చే విధంగా నేను చర్య చేసుకోవాలని, అదేవిధంగా ఇంకా ఇళ్ళ లేని వాళ్ళకి ఇళ్ల సమస్య తీర్చే దాంట్లో మనం ఈరోజు ఏదైతే అనుకుంటున్నామో ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా కానీ ప్రజలకి అందుబాటులో విధంగా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ప్రభుత్వం వాళ్ళకి ప్రజలకు పనిచేసే మనం చేయాలి కాబట్టి ఖచ్చితంగా మనం చేయాలని మనం దాన్ని అడిగి తెచ్చుకునే బాధ్యత ఒక నియోజకవర్గ ఒక శాసనసభ్యుడిగా నా మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎన్ని సమస్యలు అవుతున్నాయో అన్ని సమస్యలు తీర్చేద్దామని నాకు కృషి ఉంటుందని ప్రజలకు మనవి చేస్తున్నా. ఖచ్చితంగా అసెంబ్లీలో ఒక విషయం అడిగాను, ఆ విషయాన్ని కరకట్ట విషయాన్ని కూడా నేను లేవనెత్తాను. అది ఆల్రెడీ మొదలైంది, అది నడుస్తుంది. భద్రాచలం విభజన తర్వాత ఏదైతే స్టేట్ బైఫర్కేషన్ తర్వాత 5 పంచాయతీలని కలిస్తే భద్రాచలం అభివృద్ధి బాగుండేదని, అదేవిధంగా ఆంధ్రాలో ఎవరైతే ఇప్పుడు 5 పంచాయతీలు ఉన్నారో వాళ్ళకు కూడా అడ్మినిస్ట్రేటివ్ పరంగా మనం చూసాం. 2022లో గోదావరి వస్తే వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి అధికారులు కూడా అందుబాటులో లేని పరిస్థితి వాళ్ళకు ఉండేది. మనం అనేది ఏంటంటే మనం ఏదైతే పరిపాలన విధానంగా అందుబాటులో ఏది ఉందో దాన్ని కలిపితే బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడు 10 సంవత్సరాలు అయింది, 5 పంచాయతీలను కూడా భద్రాచలం నియోజకవర్గం భద్రాచలానికి కలిపితే మనం ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి మనకు కూడా పరిపాలన విధంగా బాగుంటుంది, అందరికి అనుకూలంగా ఉంటుందని నేను మనవి చేస్తున్నా. అవసరమైతే ఒకసారి నేను ఆల్రెడీ ఒకసారి గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ ఉంది, గవర్నర్ గారి దృష్టిలో కూడా ఆలోచనలు ఉంది. నేను కూడా ఉన్న రూలింగ్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్కి ఒకటి రాసి ఖచ్చితంగా విభజనలో భాగంగా చాలా వరకు భద్రాచలం విభజనలో కుంటుపడింది కాబట్టి 5 పంచాయతీ కలపండి అని ఖచ్చితంగా డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ఏదైతే ఈరోజు ములుగు జిల్లాలో నా నియోజకవర్గంలో ఉన్న 2 మండలాలు వెంకటాపురం కానీ వాజేడు కానీ ఈరోజు ములుగు జిల్లాలో కలిపాం. ములుగు జిల్లాలో కలపటం వల్ల ఏమవుతుందంటే అడ్మినిస్ట్రేటివ్ పరంగా మనం ఎక్కడి నుంచి దాదాపుగా 150 కిలోమీటర్లు వెళ్ళి అడ్మినిస్ట్రేషన్ చేయడం అనే దాంట్లో చాలా మనం కష్టంగా ఉంది. దాంతోపాటు ఏమన్నా మీటింగ్లు కానీ ఇవి కానీ పెడితే ఇక్కడ ఉన్న రోజు అక్కడ ఉంటుంది, అక్కడ ఉన్న రోజు ఇక్కడ ఉండి మనం ప్రజా సమస్యల మీద అడిగే వాళ్ళం, ప్రజాప్రతినిధులు లేకుండా మీటింగ్లు నడుస్తున్నాయి. దానివల్ల అక్కడున్న ఏవైతే మండలాలు ఉన్నాయో, మన వెంకటాపురం వాజేడు మండలాలు ఉన్నాయో వాటిని కూడా భద్రాద్రి కొత్తగూడెంలో నియోజకవర్గాల వరకు ఎక్కడున్నా సరిగా ఒక నియోజకవర్గం ఒక జిల్లాలోనే ఉంటే అడ్మినిస్ట్రేషన్గా పరంగా బాగుంటుందని నా ఆలోచన. ప్రభుత్వం దృష్టిలో కూడా ఇది ఉందేమో ఆలోచించి ఖచ్చితంగా నా నియోజకవర్గంలో కాదు, ఉన్న రాష్ట్రంలో ఎక్కడున్నా ఒక్కో నియోజకవర్గంలో అయితే 3-4 జిల్లాల్లో కలిసి ఉన్నాయి. ఇప్పుడు 3-4 జిల్లాల్లో ఉండటం వల్ల కొన్ని రికార్డ్స్ ఆ జిల్లాలో, కొన్ని రికార్డ్స్ ఈ జిల్లాలో ఉండటం వల్ల కూడా ప్రజలకు కొద్దిగా నష్టం వాటిల్లుతుంది. ఆలోచించి ఒక నియోజకవర్గం ఒక జిల్లాలో ఉండే విధంగా విభజన చేస్తే బాగుంటుంది నా ఆలోచన. ప్రజల కోరిక కూడా ఇదే అని మనవి చేసుకుంటున్నాను. ఇంకా అనేక సమస్యలు ఇంకా 5 సంవత్సరాలు ఉన్నాయి. ఏ సమస్య ఉన్నా సమస్యలు తీర్చడానికి నేను ముందుంటానని ప్రజలకి మనవి చేస్తున్నాను. ఖచ్చితంగా ఏ ఆశతో అయితే నన్ను నెగ్గించారో ఆ ఆశను తూచా తప్పకుండా మీ ముందుండి పనిచేస్తానని అందరికీ, నా నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పటి వరకు తమ అమూల్యమైన సమయాన్ని VS9 మీడియాకి కేటాయించిన డాక్టర్ thellam venkatrao గారికి ధన్యవాదాలు. ఈ ప్రత్యేకమైన ఇంటర్వ్యూస్తో పాటు చూస్తూనే ఉండండి ఇరు తెలుగు రాష్ట్రాల న్యూస్ అప్డేట్స్ని మీ VS9 media ఛానల్లో. Thank you.